పౌలు గారు ఏమంటున్నాడంటే, ఇదిగో కక్ష చేత అయినను ఏ సమాజానికి సువార్త వెళ్తుంది, కలహబుద్ధి చేతనైనను యేసుక్రీస్తు సువార్త సమాజానికి వెళ్తుంది, అసూయ చేత మీటింగ్ పెట్టాడంటే దాని ద్వారా సువార్త బయటికి వెళ్తుంది. ఇప్పుడు మేలు ఎవరికి ఉంది అంటే విన్నవారికి ఉంది. కానీ అసూయ చేత, కక్ష చేత, కలహబుద్ధి చేత ప్రకటించే వారికి మాత్రం దేవుని నుండి కొంచెము కూడా ప్రతిఫలం రాదు. అర్థమైందా? వాళ్ళకు ఉపయోగం లేదు, కానీ ఎవరికి ఉపయోగం ఉంది? విన్నవారికి ఉంది ఉపయోగం. మరి ఇదెందుకు మనం నేర్చుకోవాలి? ఏమండి, ఇలా చేస్తే పని వెళ్తుంది ఓకే, పని వెళ్ళిపోతుంది ఓకే, 10 మంది మనం గొప్పగా మాట్లాడతారు ఓకే, కానీ ప్రభు దగ్గర ప్రతిఫలం ఉండదు. ఇప్పుడు మన ప్రతిఫలం ఎవరి దగ్గర రావాలి? మనకి మనుషుల నుంచి రావాలా? అన్నా మీరు సూపర్ అన్న బాబు, మీరు అసలు అన్నా అసలు మీరు అసలు అన్నాడు అనుకోండి, నీకు నమస్కారం రయ్యా అనాలి. అలా అనాలా? ఎందుకు అనాలి? నన్ను నరకానికి పంపించేయడానికి పనిగా పెట్టుకున్నారు ఏట్రా బాబు అనాలి. ఎందుకు అంటే ఎప్పుడైతే ఒకడు మనల్ని పొగుడుతాడో మనం ఏం చేస్తాం? మనంతా మనం పైకి ఎక్కి కూర్చుంటాం, అంతేనా? పైకి ఎక్కి కూర్చున్నాం అనుకోండి, మనం హెచ్చించుకున్నట్టే హెచ్చించుకున్నాడు ఏమైపోతాం? పడిపోతాం. మనల్ని పొగిడే వాళ్ళు కాదు, మనమంతా దేవుణ్ణి గొప్పగా పొగడాలి, దేవుని మహిమపరచాలి, దేవునికి వాళ్ళు కావాలి. ఆ మనసు ఎవరిలో ఉంటుంది? ప్రేమ చేత ప్రకటించే వాళ్ళు ఉంటుంది, ప్రేమ చేత దేవుని పని చేసే వాళ్ళు ఉంటుంది. ఆ ప్రేమతో ఒకటి, మంచి బుద్ధి ఒకటి. ప్రేమ చేత మంచి బుద్ధి చేత క్రీస్తును ప్రకటించాలి తప్ప కక్షతో అసలు దేవుని పనిని చేయకూడదట. ప్రేమ చేత మంచి బుద్ధి చేత వాక్యాన్ని ప్రజల మధ్యకు తీసుకువెళ్తే ఖచ్చితంగా విన్న వారిలో ఏం మొదలవుతుంది? ఎటువంటి మార్పు కలుగుతుంది? పైకి వచ్చే మార్పు కాదు ఇది, హృదయపూర్వకంగా వచ్చే మార్పు. కొంతమంది మారుతారండి. ఎలా మారుతారో తెలుసా? బా మీరు చెప్పిన దానికి ఎంత బాగుందండి అని అంటాడు, పక్క వెళ్ళిపోయాక మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోతాడు.